దీర్ఘకాలంగా రాజకీయాల్లో ఉంటూ రాజశేఖర రెడ్డి గారి అనుచరుడిగా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా విజయవాడ నగరానికి పనిచేస్తున్న రోజుల నుండి 1989 నుంచి విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో పోటీ చేయాలని చెప్పినటువంటి ఒక తలంపుతో ఆనాడు కాంగ్రెస్ టికెట్ని ఆశించడం జరిగింది. కొన్ని కారణాల వల్ల మరి మాకు ఇవ్వలేకపోయినప్పటికీ 2009లో రాజశేఖర రెడ్డి గారు నాకు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం అసెంబ్లీ టికెట్ని కేటాయించడం జరిగింది. అప్పుడు నేను విజయవాడ సిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి రోజులు. అలాగే ఒక బీసీకి సంబంధించినటువంటి వాడిని, నగరాల కులానికి సంబంధించినటువంటి వ్యక్తిని సుదీర్ఘకాలం పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని డివిజన్లు కనుక కొండ శివరున్నటువంటి ఇంటి వరకు కూడా అనేక రకాలుగా కార్యక్రమాల్లో తిరిగినటువంటి వ్యక్తిని, అందరితో అన్ని కులాలతో కూడా మమేకమై అందరికీ సుపరిచితులుగా ఉన్నటువంటి వ్యక్తిగా మరి నియోజకవర్గంలో పోటీ చేయాలని చెప్పినటువంటి తలంపుతో చేసినప్పటికీ 2009లో అప్పుడున్నటువంటి కారణాల వల్ల నాకు కాకుండా మల్లికా బేగానికి సీట్ ఇవ్వడం జరిగింది. అదే టైంలో పీఆర్పీలో నాకు టికెట్ ఇస్తామని చెప్పని మరి వంగవీటి రాధా గారు నన్ను పిలిచినప్పటికి కూడా రాజశేఖర రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీని వదిలేళ్ళకి ఇష్టం లేనటువంటి వ్యక్తిగా ఈ నగరంలో ఉంటూ 2005 మున్సిపల్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలవడానికి నా అధ్యక్షతను పనిచేయడం జరిగింది. అలాగే 2009లో కూడా నేను విజయవాడలో పార్లమెంట్ అభ్యర్థికి అధిక శాతం ఓట్లు రావడానికి, అలాగే ఇక్కడ మరి మల్లాది విష్ణు గారు, ఆ రకంగానే దేవినేని నెహ్రూ గారు కూడా స్వల్పంగా 200 ఓట్లతో ఓడిపోవడం జరిగింది. అంత కష్టపడి పనిచేసాం. ఏది ఏమైనప్పటికీ రాష్ట్రం విడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నుండి మేము 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను జాయిన్ అవ్వడం జరిగింది. 2015లో జగన్మోహన్ రెడ్డి గారు నాకు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శిగా కూడా నన్ను నియమించారు. తదుపరి 2018లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా కూడా మరి అప్పుడు పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వీళ్ళందరి సహకారంతో ఈ అధికార ప్రతినిధి కూడా వేయటం జరిగింది. ఆ తర్వాత 2020లో కనకదుర్గ అమ్మవారి టెంపుల్ చైర్మన్గా నన్ను నియమించిన పిదప రెండుసార్లు వచ్చినటువంటి కోవిడ్ సందర్భంగా మరి కరోనా సందర్భంగా లాక్డౌన్ కూడా ఓ సంవత్సరం పాటు పోవడం జరిగింది. రెండేళ్ళు ఒక్క సంవత్సరం చేశాను. ఆ తర్వాత మళ్ళీ అమ్మవారి గుడి నా పీరియడ్ మళ్ళీ ఎక్స్టెన్షన్ చేయమని చెప్పి కూడా కోరడం జరిగింది. అప్పుడున్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు వీరు సహకరించకపోవడం వల్ల అది సాధ్యం కాలేదు, ఎక్స్టెన్షన్ ఇవ్వలేదు. కానీ మిగతా 56 కులాలకు సంబంధించినటువంటి కార్పొరేషన్ చైర్మన్లు, అలాగే ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్పొరేషన్ చైర్మన్లు అన్నీ కూడా 2 సంవత్సరాలు పీరియడ్ అయిపోయినటువంటి వాళ్ళకి మరలా ఎక్స్టెన్షన్ చేసి మరో 2 ఏళ్ళు ఇవ్వడం జరిగింది. నాకొక్కడికే మరి టికెట్ ఇవ్వకుండా నిరాకరించారు, ఇది ఎక్స్టెన్షన్ ఇవ్వకుండా. ఆ తర్వాత 2014లో మేము వైఎస్ఆర్లో జాయిన్ అయిన తర్వాత జలీల్ ఖాన్ గారి గెలుపుకి నేను ఉపయోగపడ్డాను, దోహదపడ్డాను. 2019లో వెల్లంపల్లి శ్రీనివాస్ గారి యొక్క విజయానికి నా వంతు నేను కృషి చేశాను. కాబట్టి 2014లో జలీల్ ఖాన్కి ఇచ్చారు. 2019లో వైఎస్ఆర్ క్యాండిడేట్ అయినటువంటి వైఎస్ఆర్ కులస్తులైనటువంటి మరి వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి ఇవ్వడం జరిగింది. మరి వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని సెంట్రల్కి మార్చడం వలన బీసీలకు సంబంధించినటువంటి వ్యక్తిని, నగరాల కులానికి సంబంధించినటువంటి వ్యక్తిని, సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉంటూ వ్యాపార సంఘాల వారితోని, మోటార్ వర్కర్ సంఘాల వారితోని, ఆకర్ష యూనియన్లతోని, మోటార్ వర్కర్ సంఘాలతోని, ముఠా కార్మికులతోని, కులాలకి మతాలకి మరి సంబంధం లేకుండా అన్ని కులాలు అన్ని మతాలతో కూడా నేను మమేకమైనటువంటి వ్యక్తిని. అందరూ నన్ను ఆదరించేటువంటి పరిస్థితి పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నప్పటికీ 2024లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆశించడం నేను జరిగింది. ఆశించినప్పటికీ మరి సరైన రీతిలో హైకమాండ్ స్పందించి నాకు టికెట్ ఇస్తే బాగుంటుందని చెప్పి బాగుంటుంది అని చెప్పని అభిప్రాయపడ్డా. లాస్ట్ వరకు కూడా టికెట్ వస్తుందని ఆశించాను. కానీ ఇలాంటి పరిస్థితుల్లో మరి మాకంటే ఒక సబ్ జూనియర్ని తీసుకొచ్చి ఇక్కడ ఎమ్మెల్యే ఇవ్వటం అనేటువంటి దానికి నేను కొద్దిగా బాధపడ్డాను. నా మనసు బాధపడింది. అప్పటి నుంచి ఆసిఫ్కి ఎక్కడ కూడా నేను ప్రచారం చేసేదానికి కూడా ఈ బాధలో నేను.